ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ నుండి మార్చి రెండవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మకర రాశి వారికి సానుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. శుక్రబలం పెరగబోతుంది. గత వారంతో పోల్చుకుంటే అనుకూలమైన గ్రహాల యొక్క స్థానం పెరిగింది. వారం చివర్లో చంద్రబలం ఉంటుంది. అయితే ఈ మకర రాశి వారికి జన్మ కుజదోషం ఉంది. దీనివల్ల ప్రతి ఒక్కరితో గొడవలు, వైరాలు, వివాదాలు పెరుగుతాయి. కోపం పెరుగుతూ ఉంటుంది. మొండి వైఖరి పెరుగుతుంది. ప్రతి దాంట్లో వేలు పెట్టి సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. కోపం వల్ల నష్టం వాటిల్లుతుంది. కుటుంబంతో విరోధాలు, అలాగే భార్య పిల్లలతోటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఎన్ని ఇబ్బందులు వచ్చినా శుక్రుడి యొక్క ప్రభావం వల్ల వీటి నుండి బయటపడతారు. అయితే వ్యసనాలు అధికమవుతాయి. ఇది మీ ఆరోగ్యాన్ని చెడగొడుతుంది. కావున ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగపరమైన విషయాల్లో బాగుండబోతుంది. కొద్దిగా అధిక పని ఒత్తిడి ఉంటుంది. మెచ్యూరిటీ పెరుగుతుంది. చాలా తక్కువగా మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరి సహాయ సహకారాల్ని పొందడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. అయితే ఈ వారం శుక్ర బుధ గ్రహాలు అనుకూలమైన ప్రభావం వల్ల ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. వైవాహిక సంబంధాల్లో మధురానుభూతి ఉంటుంది. మంచి మరియు వ్యవస్థీకృత జీవన శైలి కారణంగా మీరు ప్రయోజనాల్ని పొందుతారు. మీరు స్నేహితుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీ పనిలో విజయం సాధిస్తారు. కొత్త పనులకి అవకాశం ఉంటుంది. మీరు సామాజిక సంస్థల నుండి అవార్డులని అందుకోవచ్చు. మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యం బలంగా ఉంటుంది. కింది స్థాయి ఉద్యోగుల నుంచి లాభాల్ని పొందుతారు. వ్యాపార తరగతి మీ పనిని విస్తరించవచ్చు. ఉద్యోగస్తులకి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వార ప్రారంభం చాలా బాగుంటుంది. ఆదాయంలో నిశ్చయత ఉంటుంది. మొత్తం మీద మకర రాశి వారు ఈ వారంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు పేదవారికి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై తొమ్మిది రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.